హాయ్ అండి, welcome back to our channel. ఇవాల్టి మన టాపిక్ వచ్చేసి భరతనాట్య యొక్క వైభవం, అంటే భరతనాట్యం చరిత్ర తెలుసుకుందాం రండి. ఈరోజు మనం ఇండియన్ క్లాసికల్ ఫామ్స్గా రికగ్నైజ్ చేసిన వంటి ఆరు సాంప్రదాయాల నృత్యాలలో ఒకటైన భరతనాట్యం గురించి తెలుసుకోబోతున్నాం. భరతనాట్యం దక్షిణ భారతదేశంలో నాట్య శాస్త్రంగా రచించిన భరతముని పేరుతో పుట్టి ప్రసిద్ధిగాంచిన ఒక శాస్త్రీయ నృత్య విధానం. దక్షిణ భారతదేశంలోని ప్రాచీన దేవాలయాలలో శిల్పాలు భరతనాట్య భంగిమలలో అప్సరసలు నాట్యం చేస్తున్నట్టుగా చెక్కి ఉంటాయి. పూర్వకాలంలో దేవదాసీలు దేవాలయాలలో భరతనాట్యం ప్రదర్శించేవారట. ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రంలో తంజావూరులో నట్టువన్నెలు అనగా దేవదాసీలు కళకు పోషకులంట. భరతనాట్యంలోని భా అంటే భావం, రా అంటే రాగం, తా అంటే తాళమని అర్థమట. ఈ ప్రాథమిక నాట్య కళాంశాలను భరతనాట్యం చక్కగా మేళమిస్తుంది. ఇందులో పలు నాట్య భంగిమలతో పాటు అరవై నాలుగు హస్త పాద కదలికలు ఉన్నాయి. సాధారణంగా భరతనాట్యంలో నియమాలు అత్యంత కఠినంగా ఉంటాయి. కట్టుబాటులైతే మరీ ఎక్కువ. ఈ రోజున భారతీయ నాట్య విధానాలన్నిటిలోనూ భరతనాట్యం ఎక్కువ ప్రాధాన్యత మరియు ప్రాముఖ్యతను సంతరించుకుంది అనడంలో ఎలాంటి అతిశయం లేదు. అంతేకాక తమిళుల చొరవ, ఆ సత్వాన్ని తమ సొంతంగా వారు భావించడం కూడా భరతనాట్య ప్రభావానికి కారణాలు. పుట్టుక విషయానికి వస్తే భరతనాట్యాన్ని రచించింది భరతముని కాక ప్రస్తుతం వాడుకలో ఉన్న భరతనాట్యాన్ని శాస్త్రాన్ని ఒక తాటిపైకి తెచ్చి అమలు పరిచిన వారు తంజావూరికి చెందిన చిన్నయ్య, పొన్నయ్య, శివానందం, వడ్డివేలు అనబడే నలుగురు అన్నతమ్ములైన నట్టువన్నెలట. వీరు పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినవారంట. అంతేకాక విద్వాన్ శ్రీ మీనాక్షి సుందరం పిళ్ళై కూడా వీరి వారసులే. ఈ కళను దేవాలయాలు బయటకి తెచ్చి ఒక వినోదంగా కాకుండా ఒక శాస్త్రంగా గుర్తింపు గౌరవం తెచ్చి సామాన్యులందరికీ అందుబాటులోకి తెచ్చిన వారు రుక్మిణీదేవి అరండేల్. ఈమె మద్రాసు దగ్గర తిరువన్మయూరులో కళాక్షేత్ర అనబడే గురుకుల పాఠశాలను స్థాపించారు. ఇదండి భరతనాట్యం వెనుకున్న చరిత్ర. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Thanks for watching.